వెనకటికి ఒక ఆయన రెండు చిలకలు కలిపి అమ్ముతూ ఉండేవాడు. ఒక చిలక పదివేల రూపాయలు, ఒక చిలక పది రూపాయలు. కానీ రెండు చిలకలు ఒకేలా ఉంటాయి. రెండు విడివిడిగా అమ్మను, రెండు చిలకలు కలిపి పుచ్చుకోవాలి అంటాడు. అందరూ విడివిడిగా అడిగినా ఇచ్చేవాడు కాదు. రెండు చిలకలు తెల్లవారుగట్ల మాట్లాడతాయి, మీరు విందురు గాని. కానీ పదివేల పది రూపాయలు ఇస్తే రెండు చిలకలు ఇస్తాను. కానీ పది రూప పదివేల రూపాయలకు ఒక చిలకను కానీ పది రూపాయలకు ఒక చిలకను ఇవ్వను. రెండు చిలకలు కొనుక్కోవాలి అనేవాడు. వీడికి ఏమైనా పిచ్చా వెర్రా అని అందరూ వెళ్ళిపోయేవారు. రాజుగారు మారువేషంలో వెళ్తూ ఉన్నాడు. ఇందులో ఏదో గమ్మత్తు ఉండాలి అని రెండు చిలకలు కొనుక్కున్నాడు. కొనుక్కుని మొదటి రోజు పదివేల రూపాయల చిలక. ఇప్పుడు ఎవరైనా పది రూపాయలు పదివేల రూపాయలు పెట్టుకున్న దాని మీద మోజు ఉంటుంది కదా. కాబట్టి ఫస్ట్ రోజు అంతఃపురంలో తన శయనాగారంలో తగిలించుకున్నాడు. రాజు ఇంకా నిద్రమత్తులో ఉండగానే తెల్లవారుజామున చిలుక కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అని పాడుతూ ఉంటుంది. రాజుకి తెలివొచ్చి అబ్బా ఎంత బాగా పాడుతుంది చిలక అని పరమ ఉల్లాసంతో లేచాడు. ఆ రోజంతా వ్యవహారాలు చాలా బాగా చక్కబెట్టుకోగలిగాడు. మరునాడు పది రూపాయలతో కొనుక్కున్న చిలుకను తన శయనాగారంలో తగిలించుకుంటాడు. అది తెల్లవారుజామున దరిద్రుడు దున్నపోతులా నిద్రపోతున్నాడు అని అంటుంది. రాజు తెలివి వచ్చి మహా ఆగ్రహ మహా ఆగ్రహం పొందుతాడు. ఈ దిక్కుమాలిన చిలక కోసి అవతల పడేయండి, దాన్ని అమ్మిన వాడిని తీసుకురండి అంటాడు. వెళ్ళి ఆయనను తీసుకొస్తారు. అప్పుడు ఎందుకురా అమ్మావు ఈ చిలకని, నాకు అర్థం కాలేదు అంటాడు. మహారాజా, ఇది తెలియాలనే అమ్ముతూ ఉన్నాను రెండూ కలిపి. ఎందుకో తెలుసా? రెండూ చిలకలే, రెండింటికి ఒకటే ఉపాధి. రెండు చిలకలు రెండు చిలక సంతానమే. ఒక చిలక చిన్నతనంలో మహాభాగవతుల ఇంటిలో చేరి వాళ్ళ ఇంటి దగ్గర పెరిగింది. వాళ్ళు ఎప్పుడూ భగవత్ సంబంధమైన మాటలే పలికారు. అందువల్ల ఈ చిలక అవే నేర్చుకుంది. ఇంకో చిలక మహాభయంకరమైన సంస్కృతి కలిగిన వాడి దగ్గర పెరిగింది. వాడి మాటలే దానికి వచ్చాయి అంటాడు. ఈ కథలో నీతి ఏంటంటే మన ప్రవర్తన మనం పెరిగిన వాతావరణాన్ని బట్టి కూడా ఉంటుంది.